Hi guys, welcome back to my new vlog. ఈరోజు అయితే నేనైతే Home Tour చేస్తున్నా. ఇది వచ్చేసి మా ఇల్లు. ఇప్పుడైతే లోపట్లకైతే పోదాం. అమ్మ ఎక్కడ వచ్చింది. ఇదైతే ఎంట్రన్స్, ఇదైతే హాలు, ఇది వచ్చేసి కిచెన్. ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ లో అయితే ఉన్నది, చూద్దాం అప్పుడు. ఇది వచ్చేసి 2 BHK. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్, ఇది ఓన్లీ బెడ్రూమే. ఇక్కడ వచ్చేసి కిటికీ అయితే పెడతాము. మొత్తం ఈ పైన ఉన్నది కదా, ఇది వచ్చేసి POP తోని క్లోజ్ అయిపోతది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడైతే వచ్చేసి బాత్రూమ్, అట్లనే ఇటు వచ్చేసి సింక్ ఉంటది. ఇదైతే కొంచెం ఎక్కువ స్పేస్ ఉన్నది. ఆ బెడ్రూమ్ కన్నా ఈ బెడ్రూమ్ అయితే కొంచెం ఎక్కువ స్పేస్ ఉన్నది. ఈ సైడ్ అయితే బాత్రూమ్ ఉంటది. పైనకి వెళ్దాం. డాబా పైన. ఇప్పుడైతే మా అమ్మ వచ్చింది, నీళ్లు పట్టేసి వీడియో చేసుకో అన్నది. అయితే ఇప్పుడైతే బోర్ అయితే చాలు చేస్తా. ఇంటికి పోయి కీ తీసుకొద్దాం. ఫస్ట్ కీ తీసుకురాలి. 4 ఇంచు గోడ, అది వచ్చేసి 9 ఇంచుల గోడ. ఇదైతే అదైతే ఆపితే కన్నా మరి ఇదే డౌట్ ఉన్నది, ఎట్లా చేయాలో చూస్తా. ఇక్కడైతే నిచ్చెన పెట్టుకున్నా, చూద్దాం. ఆపితే పోకుండా మరి. ఆపకపోతే ఉంటుందిలే. నీళ్ళు పట్టేసాడు అయితే అయిపోయింది. బట్ ఏడ ఏడ గ్యాప్లు అవుతుంది, మొత్తం వాటర్ నిండిపోయింది చూడండి. అన్ని రూమ్లలో వాటర్ నిండిపోయినాయి, అన్ని రూమ్లలో నిండిపోయినాయి వాటర్. మొత్తం తీసేయాల, గ్యాపులు గ్యాపులు తీసేస్తే వెళ్ళిపోతుంది. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.